హాయ్ హలో నమస్తే. వాతావరణం చాలా చల్లగా ఉంది కదా. ఈ క్లైమేట్కి మాకైతే స్పైసీ స్పైసీగా చికెన్ దమ్ బిర్యానీ తినాలనిపిస్తుంది. అది కూడా ఇంట్లోనే మనకు నచ్చిన విధంగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ చిన్న చిట్కా పాటిస్తే బిర్యానీలో ముక్కలు స్పైసీగా చాలా సాఫ్ట్గా ఉడుకుతాయి. ఈ విధంగా ప్రిపేర్ చూడండి ఒకసారి. దమ్ బిర్యానీ ఎవరైనా కూడా చాలా ఈజీ మెథడ్లో చేసేయచ్చు. ఫస్ట్లో నాకు కూడా బిర్యానీ చేయాలంటే చాలా కష్టం అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు చేసి చేసి బిర్యానీ అంటే ఇంత ఈజీనా అనిపించే స్థాయికి వచ్చేసింది. నాన్ వెజ్ ప్రియులందరికీ దమ్ బిర్యానీ అంటే చాలా ఇష్టం కదా. బిర్యానీ అంటే ఇష్టపడని నాన్ వెజ్ ప్రియులే ఉండరు కదండి. ఒకసారి బిర్యానీ స్టైల్లో చేయండి, బాగా స్పైసీగా ముక్క కూడా జ్యూసీగా సాఫ్ట్గా ఉడుకుతుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
ముందుగా ఒక బౌల్లోకి రెండున్నర కప్పులు రైస్ తీసుకుంటున్నాను. నేను వచ్చేసి ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. చికెన్ క్వాంటిటీ బట్టి రైస్ తీసుకోవాలి. నేనైతే ముప్పై కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ రెండున్నర కప్పులు రైస్ తీసుకున్నాను. అంటే దాదాపు అర కేజీ కంటే కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఈ బియ్యంలోకి వాటర్ యాడ్ చేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. రెండు సార్లు బాగా కడిగిన తర్వాత ఇందులోకి మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసేసుకొని మినిమం ఒక అరగంట అయినా బియ్యం నానబెట్టుకోవాలండి. బియ్యం ఎంత బాగా నానితే మనకి బిర్యానీ అనేది అంత బాగా వస్తుంది. ఫస్ట్ రైస్ నానబెట్టుకోగానే ఇలా ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసి ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇదే ఆయిల్తో మళ్ళీ మనము బిర్యానీలోకి యాడ్ చేస్తాము. ఆ ఆయిల్ చాలా ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ చాలా ఉంటుంది బిర్యానీ అలా వేయడం వల్ల. కాబట్టి ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ ముప్పై కేజీ చికెన్ తీసుకున్నాను. ముక్కలు కూడా కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కొట్టించామండి. బిర్యానీ కంటే వాళ్ళే కొట్టించి ఇచ్చేస్తారు. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టీ స్పూను ధనియాల పొడి, ఒక half teaspoon garam masala, one teaspoon biryani powder అండి, ఏదైనా పర్వాలేదు. అలాగే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూను మనము ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఈ మసాలాలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఉప్పు, కారము, ఈ ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ పొడి అన్ని ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ పెరుగు ముందే యాడ్ చేసుకోకూడదండి. ముందే యాడ్ చేసేస్తే వాటర్ వచ్చేసి ఉప్పు కారం ముక్కలకు సరిగా పట్టుకోదన్నమాట. కాబట్టి ఫస్ట్ ఈ పౌడర్లన్నీ ముక్కలకు బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. చూసారండి, బిర్యానీ కోసం అంటే ముక్కలు కూడా కొంచెం ఇలా పెద్ద పెద్దగా కట్ చేసి ఇస్తారు. బిర్యానీలో కొంచెం ముక్కలు పెద్దగా ఉంటేనే బాగుంటాయి. ఒక నిమిషం పాటు వీటన్నిటిని ఇలా బాగా కలపాలి.
చూసారండి, ముక్కల్ని ఇలా అనుకుంటూ కలుపుకుంటే లోపల దాకా బాగా పట్టేస్తుంది ముక్కలకి. ఫస్ట్ ఇలా ఈ ఉప్పు కారం ఇవన్నీ బాగా ముక్కలకు పట్టేలాగా కలిపిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఫస్ట్ ఎందుకు వేయలేదంటే ఇది తడిగా ఉంటుంది కదా, ఫస్ట్ డ్రై పౌడర్లన్నీ వేసిన తర్వాత కలిపిన తర్వాత ఇది యాడ్ చేసుకోవాలి. ఇది కూడా అంత బాగా ఇలా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి మనం ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్నటువంటి పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలి. వీటితో పాటు ఇందులోకి ఒక అరకప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు ఉండలు లేకోకుండా ఇలా బాగా చిలికేసి యాడ్ చేసుకుంటే బాగా మిక్స్ అవుతుంది. పెరుగు యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి మళ్ళీ అంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అయితే ముక్కలకు మసాలా అంతా కూడా పర్ఫెక్ట్గా పట్టేస్తుందండి. నేను కూడా ఫస్ట్ అంతా ఒకేసారి వేసేసి కలిపేసేదాన్ని. నాకు కూడా తెలియక ముందు అన్నీ ఒకసారి వేసేసి బాగా మిక్స్ చేసేదాన్ని. కానీ ఈ మధ్య మా ఫ్రెండ్ ఒకరు చెప్పారు ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందని. ఒకసారి ట్రై చేశాను, బాగా వచ్చిందని మళ్ళీ మీకు వీడియో చూపిస్తున్నాను. ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని మీకు ఈ టైం ఉంటే బయటే ఒక గంట లేదా రెండు గంటల పాటు మ్యారినేట్ చేసేసుకోవచ్చు. మీకు టైం లేదు త్వరగా చేయాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకున్నా సరిపోతుందండి. తప్పకుండా మ్యారినేట్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా బాగా నానితే చికెన్ మనకి అప్పుడు బిర్యానీలో ఈ ముక్కలు జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. దీన్ని ఒక అరగంట పాటు నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, టైం లేదని చెప్పేసి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ వెలిగించి ఇలా మందంగా ఉండేటువంటి పాత్ర ఏదైనా మీరు బిర్యానీ ఎందులో చేయాలి అనుకుంటున్నారో ఆ పాత్ర స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక three tablespoon oil add చేసుకోవాలి. ఇది కూడా మనము ఉల్లిపాయలు వేయించగా మిగిలిన ఆయిల్ అనమాట. ఆయిల్ వేడెక్కేలోపు ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి చికెన్ తెచ్చేసుకుందాము. ఆయిల్ వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత ఫ్రిడ్జ్లో నుండి తెచ్చుకున్నటువంటి మ్యారినేట్ చేసినటువంటి చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోండి. వాటర్ ఏమీ వేయకూడదు, ఎందుకంటే చికెన్లోనే మనకి వాటర్ వచ్చేస్తుంది కదా. ఇలా మిక్స్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇందులో నుండి వాటర్ అంతా కూడా వెళ్ళిపోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ముక్కలు బాగా సాఫ్ట్గా అవుతాయి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారండి ఎంత వాటర్ వచ్చేసింది కదా. ఇలా కలుపుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఫస్ట్ ఇలా కొద్దిగా ఉడికించామనుకోండి, ఈ వాటర్ అంతా పోయేంత వరకు మనకి బిర్యానీలో ముక్కలు ఉడికాయా లేదా అని చూడనక్కర్లేదు, అంత సాఫ్ట్గా ఉడికిపోతాయి. అందులో జ్యూసీ జ్యూసీగా ఉంటాయి తెలుసా. మనకి రెస్టారెంట్లో ముక్కలు ఎంత జ్యూసీగా ఉంటాయి కదా అలా ఉంటాయి. ఇలా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి ఎంత వాటర్ వచ్చేసింది కదా. మనకి ముక్కలు కూడా ఒక థర్టీ పర్సెంట్ ఉడికాయి. ఈ ముక్కల్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఇంకా ఇంకిపోయేలోపు మనము బిర్యానీ కోసం రైస్ కుక్ చేసుకుందాము. వేరొక స్టవ్ మీద రైస్ కోసము ఒక గిన్నెలో నేను ఒక two and half litres water పెట్టేశాను. వాటర్ వేసిన తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా మీ దగ్గర ఏ ఉంటే అవన్నీ యాడ్ చేసుకోండి. చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు, షాజీరా, అలాగే మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు ఏ ఉంటే అన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే ఇందులోకి ఒక రెండు స్పూన్లు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ ఎక్కువ అవుతుందని అనుకోవద్దండి, ఎందుకంటే వాటర్ మళ్ళీ మనము డ్రైన్ చేస్తాం కాబట్టి అందులో సాల్ట్ వెళ్ళిపోతుంది అనమాట. ఫార్టీ పర్సెంట్ మాత్రమే రైస్ పట్టుకుంటుంది. అలాగే one teaspoon oil add చేయండి. ఆయిల్ వేయడం వల్ల మనకి రైస్ అనేది విడివిడిగా వస్తుంది బాగా. అలాగే ఒక రెండు నిమ్మ చెక్కలు ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి యాడ్ చేసుకోండి. నిమ్మ చెక్కలు వేయడం వల్ల రైస్ అనేది వైట్గా మనకి బాగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. వాటర్ బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ యాడ్ చేసుకుందాము. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ రైస్ యాడ్ ఉడికేటప్పుడు ఎక్కువగా కలపకండి. చూసారండి రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికింది. చూసారా రైస్ ఎంత పొడి పొడిగా ఇలా విడివిడిగా వస్తుంది. ఇలా జస్ట్ ఇలా వించితే విరిగితే చాలండి, మరి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇలా హోల్స్ ఉన్న గిన్నెలోకి డ్రైన్ అవుట్ చేసేసుకోవాలి. చూడండి చికెన్ కూడా వాటర్ అంతా కూడా బాగా డ్రైన్ అయిపోయింది కదా. చికెన్ అంతా కూడా బాగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ రైస్ని యాడ్ చేసుకోవాలి, బిర్యానీ రైస్ని.
బిర్యానీ ఆకు, లెమన్ ఇవన్నీ తీసేసుకోండి. రైస్ యాడ్ చేసిన తర్వాత ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర యాడ్ చేసేసుకొని, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ మనము కొన్ని మిగిలించాం కదా, అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత పైన ఒక పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువగా ఇలా గరం మసాలా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక టూ టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకుంటేనే బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనకి బిర్యానీ కలర్ఫుల్గా ఉండాలి అంటే ఇందాక రైస్ ఉడికించిన వాటర్ ఉన్నాయి కదండి, అది ఒక టూ టీ స్పూన్ తీసేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఉండలు లేకోకుండా ఉండలు లేకోకుండా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇలా యాడ్ చేసుకోవాలి. దీని ప్లేస్లో వేడి పాలల్లో కుంకుమ పువ్వు యాడ్ చేస్తే కూడా ఇలా కలర్ వస్తుందండి. కుంకుమ పువ్వు అంటే అందరికీ అందుబాటులో ఉండదని చెప్పేసి నేను ఇలా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి దమ్ చేసుకుందాము. దమ్ చేసే ముందు పాత్ర కింద మనము పెనం పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఇలా పెనం పెట్టేసుకోవాలి. పెనం పెట్టుకున్న తర్వాత మనము బిర్యానీ పాత్రను పెట్టేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా కుక్ చేయకుండా ఇలా పెనం మీద కుక్ చేస్తే అడుగంటకుండా ముక్కలు బాగా ఉడుకుతాయి.
మూత పెట్టేసిన తర్వాత పైన వెయిట్ ఏదన్నా పెట్టండి. నేనైతే ఇక్కడ రాయి పెట్టేస్తున్నాను. ఇలా వెయిట్ పెడితే మనకి గాలి అనేది బయట పోకుండా లోపల రైస్ బాగా దమ్ అవుతుంది. ఇలా వెయిట్ పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించాలి. తర్వాత పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలా ఉడికిస్తే మనకి బిర్యానీ అనేది కింద అడుగంటకుండా చాలా చక్కగా ఉడుకుతుంది. ఇలా ఇరవై నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తర్వాత పది నిమిషాలకి మూత ఓపెన్ చేసుకోవాలి. వెంటనే మూత ఓపెన్ చేస్తే మనకి రైస్ అనేది అంత పొడిగా ఉండదు కాబట్టి పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి మనము కలుపుకున్నామనుకోండి, రైస్ పొడి పొడిగా సూపర్గా ఉడుకుతుంది. అసలు మూత తీయగానే దమ్ బిర్యానీ అనేది ఫ్లేవర్ అంత బాగా వస్తుంది. ఇలా చక్కగా దమ్ అవుతేనే బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. రైస్ కూడా మనము దాదాపు seventy five to eighty percent ఉడికించాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. చికెన్ కూడా మనం ముందే కొంచెం ఫ్రై చేసుకున్నాం కాబట్టి మనకి బిర్యానీ అనేది ఎక్కువ టైం పట్టదండి. కరెక్ట్గా ఇరవై నిమిషాలు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చూసారా రైస్ అనేది ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇది కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కుక్ చేసుకోండి, బిర్యానీ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బిర్యానీలో మాత్రం కంపల్సరీగా ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలండి. అది వేస్తేనే మనకి బిర్యానీ ఫ్లేవర్ అనేది వస్తుంది. రైస్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. మరీ గట్టిగా ఉన్నా కూడా బిర్యానీ బాగోదు. మనకి రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడకాలి. మనం చూయించిన మెథడ్లో చేసుకోండి, రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. రైస్ గట్టిగాను లేకుండా మరీ మెత్తగాను లేకుండా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అసలు ఇలా కలుపుతుంటేనే ఫ్లేవర్స్ అనేది అంత బాగా వస్తున్నాయి.
ఇంత క్వాంటిటీ బిర్యానీ మనం బయట తీసుకోవాలంటే మినిమం అంటే థౌజండ్ రూపీస్ కంటే కూడా ఎక్కువ అవుతుందండి. మరి ఇంట్లోనే చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీ కదా. ఈ చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ బిర్యానీ చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూసారా, ముక్కలు కూడా మీకు చూపిస్తాను ఎంత సాఫ్ట్గా ఉడుకుతాయి అనేది. ఇలా ముక్క పట్టుకోగానే విరిగిపోతుందండి, అంత సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఎందుకంటే మనం ఫస్ట్ కొంచెం ఉడికించుకున్నాం కదా, వాటర్ కూడా వేయకుండా అలా డ్రైగా ఉడికించుకుంటే ముక్క చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇలా ముట్టుకోగానే అలా మెత్తగా విరిగిపోతుంది అనమాట, అంత మెత్తగా ఉంటాయి ముక్కలు. నిజంగా చాలా జ్యూసీగా, దీనికి గ్రేవీ కూడా అవసరం లేదండి, ఇలాగే తినేసేయచ్చు పెరుగు పచ్చడి వేసుకొని, అంత టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు ఇంటికి వచ్చారు అంటే ఫస్ట్ బిర్యానీనే చేయించుకుంటారండి, అంత ఇష్టము. నేను బిర్యానీ ఎప్పుడు చేసినా కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మా ఇంట్లో వాళ్ళకు కూడా బిర్యానీ అంటే చాలా ఇష్టం అనమాట. చూసారా బిర్యానీ అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా నిజంగా చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఇలా ప్రిపేర్ చేసేయండి. బిర్యానీ అంటే ఎందుకు మనకు రాదు చెప్పండి, మనకి బయట కంటే కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు కూడా ఫస్ట్ బిర్యానీ చేయాలంటే మనకు కుదురుతుందో లేదో, వస్తుందో రాదో అని భయపడేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం బిర్యానీ అంటే చిటికి వేసినంత ఈజీగా చాలా పర్ఫెక్ట్గా కుదిరిపోతుందండి బిర్యానీ. అసలు అంత ఈజీ అనమాట బిర్యానీ. ఊరికే మనం భయపడతాం బిర్యానీ చేయడం అంటే కష్టము అలా అని, కానీ చాలా అంటే చాలా ఈజీ. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చిందా? చాలా సింపుల్గా బిర్యానీ మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు కదండి. ఇలా పెరుగు పచ్చడి వేసుకొని తిన్నా సరే బిర్యానీ అంటే అద్దుర్స్ అనమాట. నాకైతే చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, అంత టెంప్టింగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని, అంత కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ మెథడ్లో ప్రిపేర్ చేశాక అప్పుడు మీరే చెప్తారు చూడండి, బిర్యానీ చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుందని మీరే కమెంట్ రూపంలో నాకు తెలియజేస్తారు. నిజంగా అంత బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఆగలేక ఎలా ఉందో టేస్ట్ చూసేస్తాను. మరి వీడియో నచ్చింది కదూ, తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.